ఓటరు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను చూపుతానని, దేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడడానికి ఒక ఓటరుగా నా కర్తవ్యమైన ఓటును శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో, భయం కాని, పక్షపాతం కాని, రాగద్వేషాలు కానీ లేకుండా, నోటుకు, మద్యానికి, కులానికి, మతానికి ఎటువంటి పథకాల ఎరకు ప్రలోభాలకు లొంగకుండా రాజ్యాంగం నాకు కల్పించిన అత్యద్భుతమైన అవకాశమైన ఓటు హక్కును వివేచన, విచక్షణా జ్ఞానంతో వినియోగించుకుంటానని మన భారత రాజ్యాంగం మీద మనసా వాచా కర్మణ ప్రమాణం చేస్తున్నాను.